బాన్సువాడ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి సరిత అనే ఓ మహిళ గత మూడు రోజుల కిందట గొంతు నొప్పి వ్యాధితో ఆసుపత్రిలో చేరారు. ఆమెకు పలు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత సంబంధిత వైద్య పరీక్షల గురించి సిస్టర్ ఈమె పాజిటివ్ పేషెంట్ అంటూ వైద్యుడికి చెప్పటంతో ఆయన హెచ్ఐవి పాజిటివ్ అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడారు. దీంతో పేషెంట్ అభ్యంతరం చెబుతూ రిపోర్టు చూసి చెప్పాలని, అలా చెప్పటం వల్ల ఇరుగు పొరుగు వారు తనను అపార్థం చేసుకుంటారని చెప్పారు. దీంతో రోగి సరిత మరియు వైద్యుడి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రోగి సంబంధిత బంధువులు ఆసుపత్రి వద్ద సంబంధిత వైద్యుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కోపంతో ఊగిపోయిన వైద్యుడు దీపక్ రోగికి సంబంధించిన వివరాల పత్రాలు చించివేశారు. ఈ విషయంలో వైద్యుడిపై చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ ప్రసాద్కు రోగి తరఫున బంధువులు ఫిర్యాదు చేశారు. రోగి పట్ల నిర్లక్ష్యం చేసిన వైద్యుడిపై చర్యలు తీసుకునేందుకు ఉన్నతాధికారులకు నివేదిక పంపుతున్నట్లు డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ తెలిపారు.
ఆమె పాజిటివ్ అన్నది. అయితే హెచ్ఐవి అని మీరు అన్నారు.
అవును, అడిగిన డౌట్ అది హెచ్ఐవినా అని
అయితే మీరు ఎందుకు అంటున్నారు అని అడిగినా
ఉందా ఏండద్దు దాన్ని
అడిగింది,
అట్లా ఎట్లా అంటారు?
తీయకుండా అన్ని పడేయడం ఏంది?
ఇవేంది? హెచ్ఐవినా అని అడిగింది.
చార్జ్ షీట్ చింపేయడం ఏంది?
నువ్వు చూసిన తర్వాత మాట్లాడు అని
ఉండనమ్మా
ఉండని ఇప్పుడు
చెప్పినా నేను.
జరా.
అవును, గొంతులో ప్రాబ్లం ఉంటే అవి కూడా
మరి చూసినాక మీరు అనాలి కదా మాట.
ఏంది?
ఉంటాయమ్మా, నీకు తెలియదు కదా, డాక్టర్ నాకు తెలుసు.
అట్లా ఎట్లా ఉంటుంది?
ఆహా సరే, అది జరిగిపోయి ఉండొచ్చు, మేము చెప్పినాము.
సరే అయ్యా, నువ్వేం చేసుకుంటా చేసుకోపో, చేసుకుంటా అంటే అన్నావు కదా, చేసుకుని రాపో.
ఏంది
అట్లా కాదు, చేసుకుంటా చేసుకొని వస్తా అన్నావు కదా, చేస్ నేను చేస్తానే ఉన్నా, నేను చేస్తానే ఉన్నా.
నువ్వు బాధ్యత గల డాక్టర్ ఉన్నావు, నువ్వు ప్రజలకు సేవ చేయాలి, దాదాగిరి చేయొద్దు. సేవ చేయాలి. ఏం సేవ చేస్తావు నువ్వు? ఇక చార్జ్ షీట్ చింపేస్తావు
అయ్యా నువ్వు పో, నీకు ఆల్రెడీ డిశ్చార్జ్ రాసిన కదా, వెళ్ళు.
ఏంది? ఇది ఓలా చింపేసినావు నువ్వు?
డిశ్చార్జ్ రాసినా కదా, డిశ్చార్జ్ రాసినా కదా.
ఎవరిది చింపేసినావు అన్న?
ఓలా చింపేసింది అర్థం కాలేదు.
ఓలా చింపేసినావు నువ్వు?
ఆ?
అసలు నువ్వు మైండ్ సెట్ కరెక్ట్ ఉందా? నువ్వు డ్యూటీలో అసలు ఫిట్ అన్ఫిట్టా? నీ మైండ్ సెట్ కరెక్ట్ ఉందా అన్న?
నా మైండ్ సెట్ కరెక్ట్గా ఉందంటే మీరందరూ ఇక్కడ ఉన్నారు.
చార్జ్ షీట్ చింపేస్తారా ఇట్లా? ఇదంతా చింపేస్తావు నువ్వు?
పెద్ద మనిషి నీకేం తెలుసు అని అన్నాడు. వస్తున్నావు అని అంటే మా కోడలు సార్ నువ్వు ఇట్లా చింపేసుడు ఎట్లా అని నేను అన్నా. అంటే ఏం చేసుకుంటారు చేసుకోపోని ఆయన ఆయన వచ్చి లేబట్టిండు ఇక ఆయన నేను.
వాళ్ళ మీద కంటే వాళ్ళ మీద కొడతానికి వేస్తుండే ఆయన.
నా దగ్గరికి చూడడానికి వచ్చాడు సార్.
నేను.
రావడం వచ్చిన తర్వాత నా రిపోర్ట్ చూశాడు. చూసిన తర్వాత అందులో పాజిటివ్ అని సిస్టర్ చెప్తే, ఏం పాజిటివ్, హెచ్ఐవి పాజిటివ్ అని చెప్పేసి అడిగితే, ఏం మాట్లాడుతారు సార్ మీరు, చూసి మాట్లాడండి అని చెప్పి మాట్లాడితే, నీకు కదమ్మా అనేది మా సిస్టర్కి అడుగుతున్నా అని చెప్పిండు. నాదే కదా సార్ మీరు చూసి మాట్లాడేది, ఆమెకి ఎట్లా అడుగుతారని నేను చెప్పాను. ఆయన ఇష్టం వచ్చినట్టు నీకే అది ఓవరాక్షన్ చేయకు జరగట అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. నాకు ఇచ్చిన రిసిప్ట్ కూడా చింపేసిండు మొత్తం.
సార్.
సరితపై డ్యూటీ అక్కడున్న వార్డ్ చేసిన డాక్టర్ దురుసుగా ప్రవర్తించి పేషెంట్ అటెండెన్స్ మీద కూడా అమానుషంగా ప్రవర్తించి ఇష్టం మాట్లాడి కేస్ షీట్ చింపేసినట్టు కంప్లైంట్ వచ్చింది. అలాంటి చర్యలు మేము ఉపేక్షించాము. ఖచ్చితంగా ట్రీట్మెంట్ దీనికి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటే ఈ డాక్టర్ పైన చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి ప్లస్ మన డిసిహెచ్ఎస్ గారికి ఇప్పుడే ఈరోజే ఫ్యాక్స్ పంపిస్తాము, చర్య తీసుకుంటాం.